Keerthy Suresh కి సౌత్ లో ప్రత్యేకమైన స్థానం ఉంది. హోమ్లీ బ్యూటీ ఇమేజ్ తో పాటు గ్లామర్ ఇమేజ్ ను కూడా సొంతం చేసుకుంది కీర్తి. చూడ చక్కని రూపంతో పాటు నటన పరంగా కూడా కీర్తి సురేష్ తనకు తిరుగులేదని నిరూపించుకుంది. కీర్తి సురేష్ కి సౌత్ లో ప్రత్యేకమైన స్థానం ఉంది. మహానటి ఒక్క చిత్రం చాలు కీర్తి సురేష్ నటన గురించి చెప్పడానికి. హోమ్లీగా ఫ్యామిలీ ఆడియన్స్ ని మెప్పిస్తూనే అవసరమైనప్పుడు గ్లామర్ గా కనిపిస్తోంది కీర్తి. ఇంతవరకు సినిమాల్లో ఒక లైన్ దాటి గ్లామర్ ప్రదర్శించలేదు. అవసరమైన మేరకు సాంగ్స్ లో గ్లామర్ షో చేస్తూ ఉంటుంది. చాలా మంది సౌత్ హీరోయిన్లు బాలీవుడ్కు వెళితే వారి లెక్కలన్నీ మారిపోతాయి. అప్పటి వరకు వద్దనుకున్న వాటికి కూడా ఓకే చెప్పేస్తారు. కీర్తి సురేష్ ఇంతవరకు సౌత్ లో లిప్ లాక్ సీన్లు, ఇంటిమసీ సీన్లు చేయలేదు. ప్రస్తుతం కీర్తి సురేష్ ఒక బాలీవుడ్ చిత్రం చేస్తోంది. varun dhawan సరసన బేబీ జాన్ అనే చిత్రంలో చేస్తోంది. కథలో భాగంగా ఈ చిత్రంలో ముద్దు సన్నివేశాలు, రొమాన్స్ తప్పనిసరట. దీంతో కీర్తి సురేష్ ఎలాంటి అడ్డంకులు చెప్పకుండా లిప్ కిస్ సీన్ కి ఓకే చెప్పేసిందట. ప్రస్తుతం కీర్తి varun dhawan తో రొమాన్స్ లో చెలరేగిపోతున్నట్లు బాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. ఈ చిత్రం గురించి ఇప్పుడే ఇలా దర్శకుడు ఈ సన్నివేశాలను చాలా సహజ సిద్ధంగా వచ్చేలా యువతని ఆకర్షించే విధంగా తెరకెక్కిస్తున్నారట. మరోవైపు కీర్తి సురేష్ అక్క అనే వెబ్ సిరీస్ కూడా చేస్తోంది. అయితే ప్రస్తుతం వెబ్ సిరీస్లు ఎంత బోల్డ్గా ఉంటున్నాయో మనందరికీ తెలిసిందే. ప్రత్యేకంగా వాటి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వెబ్ సిరీస్లో రాధికా ఆప్టే కూడా నటిస్తోంది. ఆమె బోల్డ్ సీన్స్ అంటే ముందు వరుసలో ఉంటుంది. అలాంటి రాధిక కలిసి ఈ వెబ్ సిరీస్లో కీర్తి సురేష్ గ్లామర్లో పోటీ పడబోతున్నట్లు తెలుస్తున్నాయి.